హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో బొంబాయి రవ్వతో ఈజీగా చేసుకునే ఒక sweet రెసిపీని అయితే చూపించబోతున్నానండి. సడన్గా ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు, అలాగే మనకి ఎప్పుడైనా sweet తినాలి అనిపించి క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా sweet చేసేసుకొని తినండి, చాలా బాగుంటుంది. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి జ్యూసీగా అద్భుతంగా ఉంటుంది sweet అయితే. కేవలం ఒక కప్పు బొంబాయి రవ్వతో నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోయే స్వీట్ని ఇట్టే చేసేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోవడం మర్చిపోబాకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయి తీసేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత రెండు కప్పుల వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఈ కప్తోనే మెజర్ చేసుకుని తీసుకుంటున్నానండి అన్నింటినీ కూడా. సో టూ కప్స్ వాటర్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇంకో కప్పు పాలనైతే వేసేసుకోండి. మీరు కావాలి అనుకుంటే త్రీ కప్స్ కూడా వాటర్నే తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు పాలను తీసుకున్నాను. ఇలా పాలను వేసుకోవడం వల్ల మనకి sweet అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించేసుకోండి. మనం తీసుకున్న రెండు కప్పుల వాటర్ అలాగే ఒక కప్పు పాలు అనేవి మంచిగా మరిగి టూ కప్స్ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా క్వాంటిటీ తగ్గి టూ కప్స్ అయిన తర్వాత ఒక కప్పు సూజీ ఉంటుంది కదండి, అదే బొంబాయి రవ్వ, మనం ఇంట్లో ఎప్పుడు ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదండి, అది ఒక కప్ అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఒకేసారి మొత్తం వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటెతోటి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా తిప్పేసుకోండి. మీరు ఒకేసారి వేసుకుంటే కనుక లమ్స్ అనేవి ఫామ్ అయిపోతాయండి. సో జాగ్రత్తగా గరిటెతోటి తిప్పుకుంటూ కొంచెం కొంచెంగా బొంబాయి రవ్వనైతే మనం వాటర్లోకి వేసేసుకొని గరిటెతోటి తిప్పేసుకోవాలి. ఇలా కప్పు మొత్తం వేసేసుకున్న తర్వాత మనకైతే గట్టి పడిపోతుందండి. బొంబాయి రవ్వ కొంచెం గట్టిగానే పడిపోతుంది కదా. సో ఈ విధంగా మంచిగా గరిటెతోటి ఫాస్ట్గా మిక్స్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకైతే రవ్వ మంచిగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనకి ప్యాన్కి అయితే అంటుకుపోతుందండి. ఇలా అంటుకుపోతున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసేసుకోవాలి మనం. ఈ స్టేజ్లో నేనైతే టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకోవడం వల్ల మనకి ఈ మిశ్రమం అనేది ప్యాన్కి అంటుకోకుండా ఈజీగా మనకి సపరేట్ అయిపోతుందండి. సో ఇలా నెయ్యి వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఇప్పుడు మనము ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారడానికి పక్కన పెట్టేశానండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ మైదానైతే వేస్తున్నానండి నేను బైండింగ్ కోసం. మీరు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండినైనా వేసుకోవచ్చండి, జస్ట్ బైండింగ్ కోసమే కాబట్టి. ఇప్పుడు ఈ మైదా అనేది ఈ బొంబాయి రవ్వ మిశ్రమంలో మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మనకి ఈ రవ్వ మిశ్రమం అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే మైదా పిండిని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి చేత్తో అయితే మంచిగా ఒత్తేసుకుందాము. ఇలా మనం ఎంత మంచిగా ఒత్తుకుంటే మనకి sweets అనేవి అంత సాఫ్ట్గా వస్తాయండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఒత్తేసుకున్న తర్వాత చేయికి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేసుకొని కొంచెం కొంచెంగా రవ్వ మిశ్రమాన్ని తీసేసుకొని ఈ విధంగా అయితే మనం sweets ని ఒత్తేసుకోవాలండి. ముందుగా కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసేసుకొని చేతిలో రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. తర్వాత అరిచేతి మీద ఈ విధంగా అద్దేసుకొని మనం sweet షేప్లో అయితే చేసేసుకోవాలండి. మనకి ఇలా చేసేటప్పుడు సైడ్స్లో క్రాక్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో ఆ క్రాక్స్ని సరి చేసుకుంటూ రౌండ్ షేప్లో అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనకి sweets అనేవి చూడడానికి బాగుంటాయి. ఇదే ప్రాసెస్లో మిగతా పిండితో కూడా sweets ని అయితే ఒత్తేసుకోండి. ఇదే విధంగా నేను మిగతా sweets అన్నిటిని కూడా వత్తేసుకుంటున్నానండి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్సే కానీ మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. రవ్వ మిశ్రమం అంతటితో కూడా నేనైతే ఇక్కడ ప్లేట్ నిండా sweets అయితే చేసేసుకున్నాను. పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఆయిల్ వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న sweets ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఈ sweets అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ కూడా ఫ్రై చేసేసుకుంటే మనకి సరిపోతుందండి. నేనైతే sweets వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్స్ కూడా ఫ్లిప్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి కలర్ అయితే బాగా వచ్చేసింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత మనమైతే తీసేసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా ఈజీగా నోరూరించే sweet రెసిపీని అయితే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. sweet షాప్ స్టైల్లో చాలా బాగుంటాయి. మీరు కూడా ఈసారి ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళు కూడా చాలా ఆనందిస్తారు. వీటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ చొప్పున వేసేసుకొని షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకోవాలండి. మనకి దీనికి ఈ స్వీట్కి తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ షుగర్ మనం వేసుకున్నది మెల్ట్ అయ్యి కొంచెం దగ్గరికి వస్తే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా, గరిటెతోటి తిప్పుకుంటూ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాయిల్ చేసేసుకోవాలి. నాకైతే షుగర్ మెల్ట్ అయిపోయిందండి, అక్కడక్కడ కనిపిస్తుంది.
సో ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, మంచిగా బబుల్స్ అయితే వస్తూ బాయిల్ అవుతుంది మన సిరప్ అయితే. సో ఇప్పుడైతే నేను గరిటెలో కొంచెం పాకాన్ని అయితే తీసుకొని చూశానండి. మనకి థిక్నెస్ అయితే బాగా వచ్చేసింది, షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ sweets ని అయితే ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ అయితే నేను ఆఫ్ చేయలేదండి, ఆన్లోనే పెట్టుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని ఈ sweets ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే కుక్ చేసేసుకోవాలండి. నేనైతే అన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసేసుకుంటే మనకి sweets అనేవి బాగా ఉబ్బిపోతాయి. సో నేనైతే అలా కుక్ చేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేశానండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మన sweets అయితే మంచిగా ఉబ్బిపోయాయి. అలాగే పాకాన్ని కూడా పీల్చుకొని సాఫ్ట్గా అయిపోయాయి. మీరు ఇక్కడ చూసినట్టయితే కేవలం పది నిమిషాల్లో మన sweets అయితే పాకాన్ని మొత్తాన్ని మంచిగా పీల్చేసుకొని ఉబ్బిపోయాయండి. ఇప్పుడైతే వీటిని మనం సర్వింగ్ ప్లేట్లో తీసేసుకొని పైన కొంచెం పిస్తా పప్పులతో గార్నిష్ చేసేసుకుంటే రెడీ టు సర్వ్ అండి. చాలా బాగుంటాయి sweets అయితే మాత్రం. ఈసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి, అందరూ మెచ్చుకుంటారు మిమ్మల్ని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thanks for watching.